ఈరోజు రాష్ట్రంలో తూర్పు ప్రాంత సముద్ర తీర ప్రాంతంలోని మత్స్యకారుల జీవితాలని నాశనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టుగా కనిపిస్తున్నది. తొమ్మిది వందల యాభై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నటువంటి ఒక అతి పెద్ద అడ్వాంటేజ్, ఒక సానుకూలమైనటువంటి అంశం. అత్యధిక మందికి ఉపాధి కల్పించడానికి కానీ లేదా అభివృద్ధి చేసుకోవటానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం. ఇలాంటి సముద్ర తీర ప్రాంతంలో వేలాది మంది మత్స్యకారులు జీవిస్తున్నారు. అటు విశాఖపట్నం నుంచి ఇక్కడ నెల్లూరు జిల్లా తడ వరకు అనేక గ్రామాలు మత్స్యకార గ్రామాలు, పల్లెకారులు అంటాం మనం, లేకపోతే రకరకాలైనటువంటి అగ్నికుల క్షత్రియులు, వీళ్ళందరూ కూడా ప్రతిరోజు సముద్రంలో పోయి బోటు వేట ద్వారా చేపలను పట్టుకొచ్చి అమ్ముకొని బతికేటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళ జీవితం మీద ఈరోజు పెద్ద దెబ్బ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పేరుతో వాళ్ళ జీవితాల మీద దెబ్బ వేస్తున్నది. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో ఇప్పటికే బోట్లుకి షికారు అంటే వేటకు పోతున్న చేపలు పట్టడం లేదు. లోపలికి పోవాలంటే పెద్ద బోట్లు కావాలి. పెద్ద బోట్లు ఐదు కిలోమీటర్ల లోపల వాళ్ళు చేపలు పట్టడానికి లేదు, అయినా పడుతున్నారు పెద్ద బోట్లు, మర బోట్లు. వీళ్ళకేమో చిన్న బోట్ల వాళ్ళకి ఐదు కిలోమీటర్ల లోపల వాళ్ళు పట్టడం లేదు. కారణం ఏంటంటే పొల్యూషన్. ఈరోజు అనేక చోట్ల ఇప్పుడు మనకి అనకాపల్లి జిల్లా ఉప్పాడ ప్రాంతం, సారీ రాజయ్యపేటలో అక్కడ మొత్తం ఆ తీర ప్రాంతంలో ఈరోజు కెమికల్స్ ఫ్యాక్టరీలు, ఫార్మా ఫ్యాక్టరీలు, వీటి వల్ల విపరీతమైనటువంటి పొల్యూషన్, అసలు మంచినీళ్ళు తాగటానికి మంచినీళ్ళు కూడా కరువు అయినటువంటి పరిస్థితి. దాడి అని ఒక గ్రామం చుట్టూ, గ్రామం చుట్టూ విషపూరితమైనటువంటి కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ ఊరు వాళ్ళు మేము బతకలేము, ఇక్కడే సస్తామని చెప్పి అంటున్నారు. నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను, మీరు అభివృద్ధిని గురించి మాట్లాడేటువంటి వాళ్ళు ఒక్కసారి ఆ దాడి గ్రామాన్ని సందర్శించండి, మీకు అర్థమవుతుంది ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలో ప్రజలు ఉన్నారో అర్థమవుతుంది. ఈ అనుభవాన్ని చూసి ఆ పక్కనే ఉన్నటువంటి Rajayyapeta bulk drug factory park కోసం, బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ ఇంతకుముందే ఐదు వేల ఎకరాలు బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ కోసం తీసుకొని ఇప్పుడు అందులో ఒక రెండున్నర ఎకరాలు, రెండు వేల రెండు వందల ఎకరాలు మిట్టలు స్టీల్ ప్లాంట్కి బదలాయించి మళ్ళా బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ కోసం సేకరిస్తామని చెప్పి ప్రజాభిప్రాయం తీసుకుంటున్నారు. ఏమిటి దుర్మార్గం? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నాశనం చేయడానికే మిట్టల్ ఫ్యాక్టరీ వస్తుందనేది అందరికీ తెలుసు, బహిరంగ రహస్యం. రాష్ట్ర ప్రభుత్వం లాబీ చేస్తుంది, వాళ్ళ కోసం భూములు సేకరిస్తారు రైతుల నుంచి బలవంతంగా. మేము ఇవ్వమన్నా సరే బలవంతం. రాజయ్యపేట మన హోంమంత్రి అనితా గారి నియోజకవర్గంలో ఉంది. వాళ్ళు ఆందోళన చేసి గత గత పదిహేను పది రోజులుగా పదిహేను రోజులుగా రెండు వారాలుగా అసలు ఆమెని ఊళ్ళో అడుగు పెట్టిన మేము తేల్చి చెప్పిన దాకానంటే మేము దీన్ని పునఃపరిశీలించి చేసిన దాకా మేము ముందడుగు వేయమని హామీ ఇస్తే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చింది. అంటే ఎంత తీవ్రమైన ఇక్కడ తెలుగుదేశం వాళ్ళందరూ తెలుగుదేశం ఓట్లు వేసిన వాళ్ళు మన అధికారానికి వచ్చినప్పుడు నమ్మి వేశారు ఓట్లు మా ఎందుకంటే వాళ్ళు హామీ ఇచ్చారు, మేము ఇక్కడ కెమికల్ ఫ్యాక్టరీ పెట్టాము, మీ పొల్యూ పొల్యూషన్ లేనటువంటి మీకు ప్రశాంతమైన వాతావరణం ఇస్తామని ఆమె హామీ ఇచ్చింది వాళ్ళకి. ఆమె నమ్మి ఓట్లు వేశారు. ఇప్పుడు ఆమె నమ్మిన వాళ్ళే గొంతుకు వస్తున్నారు వాళ్ళు. అలాగే మనకి ఉద్దానం చాలా తీర ప్రాంతం, పవన్ కళ్యాణ్ గారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి ప్రాంతం ఉద్దానం, శ్రీకాకుళం ఉద్దానం. ఇప్పుడు అక్కడ ఈ మనకు కార్గో ఎయిర్పోర్ట్ అని తీసుకొచ్చి కార్గో ఎయిర్పోర్ట్కి తీసుకునేది పద్నాలుగు వందల ఎకరాలట, కానీ నాలుగు వేల ఎకరాలు దాని చుట్టుపక్కల ఉండే అసైన్ ల్యాండ్స్, కొండ ప్రాంతాలు అన్నింటినీ ప్రైవేట్ కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే డెవలప్ చేసేసుకుంటారు. రియల్ ఎస్టేట్ కింద మార్చడానికి తప్ప. పక్కనే భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది, నడు దా తొందరలో ప్రారంభించబోతున్నారు. మరలా కొద్ది దూరంలో కార్గో ఎయిర్పోర్ట్ ఏమిటి, అక్కడ ఏమైనా పోనీ అక్కడి నుంచి ఎగుమతి చేసేదానికి ఏమైనా చాలా పెద్ద ఏమైనా ఉన్నాయా? అదేం లేవు. మరి దేనికి పెట్టినట్టు అది? రియల్ ఎస్టేట్ పర్పస్ కోసమే. అక్కడ అంతా మత్స్యకారులు, ఉద్దానంలో సాధారణ పేదలు ఉన్నారు. కిడ్నీ కిడ్నీ వ్యాధులు బారిన పడిన ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రాంతం అది. దాన్ని వాళ్ళకు ఆరోగ్యకరంగా ఉద్ధరించాల్సింది పోయి ఇంకా ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి నెట్టేస్తా ఉన్నారు. అట్లాగే మనకు ఉప్పాడ పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఆయన వాళ్ళకి హామీ ఇచ్చి వాళ్ళు ఓట్లు పొంది సంవత్సరంన్నర అయిందో మర్చిపోయాడు అసలు వాళ్ళ గురించి జ్ఞాపకమే రాలే. వాళ్ళు మళ్ళీ రోడ్డు మీద పడితే కానీ వాళ్ళు గుర్తు రాలే, ఆయన ఆయన ఆయనకు వాళ్ళు గుర్తు రాలేదు. అంటే మీరు చేసిన వాగ్దానం మీ నియోజకవర్గంలో మీ సొంత ప్రజలు ఇచ్చిన వాగ్దానాన్ని మీరు మర్చిపోతే ఇక ప్రజలను ఏం ఉద్ధరిస్తారని అడుగుతున్నారు. వాళ్ళు రోడ్డెక్కి మేము తాడోపేడో తేల్చుకునే అసలు అడుగు పెట్టినామని అంటే పోయి వాళ్ళకి నా నెల రోజుల్లో మీకు నేను వంద రోజుల్లో ఏదో ఒక పరిష్కారం కనుక్కుంటానని చెప్పని అంటున్నాడు. ఏంటి పరిష్కారం? పొల్యూషన్ వస్తుంది, మా ఆరోగ్యాలు దెబ్బతింటే అసలు మేము బతకలేమని వాళ్ళు అంటూ ఉంటే, అంతకుముందు అక్కడ అవన్నీ పెట్టడానికి అక్కడ అదే పక్కనే ఎస్ఈజెడ్లో పదివేల ఎకరాలు తీసుకున్నారు, ఇంతవరకు అసలు ఫ్యాక్టరీలో పెట్టలేదు, అభివృద్ధి లేదు. ఇప్పుడు పోర్టు పేరు పెట్టి ప్రైవేట్ కంపెనీకి ఇస్తున్నారు. అంటే ఎవరి కోసం ఇది? అరవిందో కోసం లేకపోతే దివీస్ కోసం వాళ్ళ వాళ్ళని ఉద్ధరించడానికా ఇప్పుడు వీళ్ళని బలి చేసేది, మత్స్యకారులను బలి చేసేది అని చెప్పి అడుగుతా ఉన్నాను. అలాగే మనకి బాపట్ల జిల్లా చీరాలలో టూరిజం పేరుతో మొత్తం అన్ని కట్టడాలు కన్స్ట్రక్షన్కి వీళ్ళందరినీ లేపేస్తూ ఉన్నారు. అక్కడ మత్స్యకారులు ఇప్పుడు అసలు వేటకు పోవటానికి కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడింది, ఆందోళనగా ఉన్నారు. మొన్న రోడ్డు ఎక్కారు వాళ్ళు కూడా.
రోడ్డు ఎక్కి ధర్నా చేశారు, రోడ్డుగా రాస్తారోకో చేశారు అక్కడ. తర్వాత కిందకు పోతే మనకి ప్ర ప్రకా నెల్లూరు జిల్లాలో కరేడు, అక్కడ మత్స్యకార గ్రామాలే, కరేడు చుట్టూ ఉన్నటువంటి ఆనుకొని మత్స్యకార గ్రామాలు, అక్కడ బీపీసీఎల్ పేరుతో కొంత భూమి, ఇప్పుడు ఇండోసోల్ పేరుతో ఇంకొంత భూమి తీసుకుని వాళ్ళకాడ బతుకు తెరువు లేకుండా చేస్తున్నారు. ఆల్రెడీ ఇక కిందకు పోతే కృష్ణపట్నం ఉంది, అక్కడ వాళ్ళకి ఫిషింగ్ బో ఇది పెడతా ఉన్నారు, అక్కడ ఏమీ లేదు ఇంతవరకు. అంటే తడ ఈ మొత్తం సముద్ర తీర ప్రాంతంలో నివసిస్తున్నటువంటి లక్షలాది మంది మత్స్యకారుల్ని విధ్వంసం, వాళ్ళ వృత్తిని విధ్వంసం చేసి వాళ్ళ బతుకులు నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నట్టుగా కనిపిస్తుంది ఇది. అందుకని తక్షణం ఈ మొత్తం ఈ అక్రమ ఆక్యుపేషన్లు, అక్రమ దురాక్రమణల్ని ఆపేసి ఈ పర్యావరణానికి ప్రమాదం తెచ్చి, ఎక్కడెక్కడో వద్దని గుజరాత్లో వద్దన్నా ఇక్కడికి వస్తాయి, లేకపోతే అమెరికాలో వద్దంటే ఇక్కడికి వస్తాయి, ఎక్కడెక్కడ ప్రపంచంలో వద్దన్న చెత్తనంతా తెచ్చి పొల్యూషన్ అంతా తెచ్చి మన ఇక్కడ డంపు చేస్తూ ఉంటే ఆ పరిశ్రమలన్నీ మన ప్రజలు బలి కావాలని చెప్పి అడుగుతున్నాను. మన సొంత మత్స్యకారులు దాని మీద సముద్రం నమ్ముకొని బతుకుతున్నటువంటి మత్స్యకారుల జీవితాలని నాశనం చేయటానిక ఈ ఈ విధ్వంసాన్ని అడుగుతున్నాను. ఇది అభివృద్ధి కాదు, విధ్వంసం చేయటం దీన్ని, బతుకుల్ని. తక్షణం ఇవన్నీ ఆపి ప్రజలతో సంప్రదించి వాళ్ళు చెప్పేది విని గ్రామ సభలు జరిపి, గ్రామ సభల్లో ప్రజాభిప్రాయం, మీరే ఓట్లకు ముందేమో ప్రజలు చెప్పినట్టు వింటామంటారా, ఇప్పుడేమో ప్రజలు చెప్పేది వినకుండా వాళ్ళని అణిచేసి, ఇప్పుడు మా అనకాపల్లి జిల్లాలో మా పార్టీ నాయకుల్ని రాజీపేట రావటం లేదు నిషేధం పెట్టారు. వాళ్ళు ఇంటి దగ్గర పోలీస్ కాపలా ఐదు రోజుల నుంచి హౌస్ అరెస్ట్ చేసే నాయకులు మీరు పోవటానికి లేదని ఎంతకాలం నిర్బంధిస్తారు ఇలా ప్రజల్ని, ప్రజా ఉద్యమకారుల్ని? వాళ్ళకు ఊళ్ళు నిర్బంధిస్తారా? వద్దని ఆందోళన చేస్తే వాళ్ళ మీద నిర్బంధాలు పెట్టి అణిచివేస్తారా? ఈ రకమైన అణిచివేత్తోడు మీరు ప్రజాగ్రహాన్ని చల్లార్చలేరు. అందుకే తక్షణం ఇటువంటి పొల్యూటెడ్ వీటన్నిటిని కూడా పరిశ్రమల్ని అభివృద్ధి పేరుతో మీరు దురాక్రమణల్ని ఉపసంహరించుకుని ప్రజలతో సంప్రదించి వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించి మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పని ప్రభుత్వానికి కోరుతున్నాను.